Welcome to NR news. Srikalahasteeswara ఆలయం ట్రస్ట్ బోర్డు మెంబర్లు ప్రమాణ స్వీకారంలో భాగంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో MLA బొజ్జల సుధీర్ రెడ్డి అధ్యక్షతన ఆలయ ఈవో బాపిరెడ్డి టీడీపీకి చెందిన వాకచర్ల గుర్రపు శెట్టి దగ్గర మరియు గాజుపాకల గోపీనాథ్ మరియు లక్ష్మమ్మల దగ్గర ధర్మకర్తల పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. అదే రోజు ఉదయం బీజేపీ పార్టీకి సంబంధించిన విశాలాక్షి కూడా పాలక మండల సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు.
గుడిబాదాం ఎవరు నమస్కారం. హాయ్ హాయ్. రోజు రోజు అందగాడు మీ ఆయన స్మార్ట్ స్మార్ట్
బాగలేదంట.
ముందర చూడు,
అవి నా ప్రమాదం వచ్చావు, ఇప్పుడు ఎట్టు వచ్చావు అని అడుగుతాడు. ఇవి లేదు తెరచాను అనుకో.
అంటే మీకు నేనంటే ప్రేమ ఎక్కువ. ఆ రోజు పనిచేస్తారు, వాళ్ళతో పాటు వీళ్ళు పనులు చేస్తారు. బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఒక స్టేట్ ఆఫ్ the art లాగా చూపించుకోవాలా. అట్నే నదిలో కూడా స్వర్ణముఖి తల్లికి
టీవీ కనబట్టాలా, టీవీ కనబట్టాలి, కనబట్టాలి.
దీపారాధన చేసేదానికి కూడా మంచి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయాలి. మంచి ఐడియాస్ ఉన్నాయి. యంగ్స్టర్స్ అందరు కూడా రావడం జరిగింది. Chairman is also youngster. డెఫినెట్గా అందరు ఐడియాస్ కూడా ఇన్పుట్ తీసుకొని బ్రహ్మాండంగా వచ్చే రోజుల్లో రంగరంగ వైభవంగా ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా
లక్ష్మి.
టెంపుల్ డెవలప్మెంట్ అంటే కాళహస్తిలా చేయాలి రబ్బా అని చెప్పి అనుకునేటట్టు అందరం కలిసి టీమ్ ఎఫర్ట్ పెట్టుకొని తప్పకుండా ముందు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటాం.